First ever factory outlet Mukunda Jewellers.
Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ మరీ ఈ తరం పిల్లల్లో విలువలు తగ్గిపోయాయి అనిపిస్తున్నట్టుంది. అంటే టీచర్లని కొట్టే స్టేజ్కి వెళ్ళిపోయారు పిల్లలు. అసలు ఎవరితో ఎలా మాట్లాడాలి, పెద్దలకి ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలి, ఇలాంటి విషయాలు కూడా తెలియట్లేదు అనమాట. సో పిల్లలకి ఇలాంటివన్నీ సంస్కారం ఎలా నేర్పించాలి, ఈ విషయం మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు సంధ్యా పాలపర్తి గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం వచ్చేసి జర్నలిస్ట్, అలానే రైటర్ అండ్ ఇంకా సోషల్ యాక్టివిస్ట్ అనమాట. చాలా విషయాలు మాట్లాడదాం. హలో మ్యామ్, నమస్తే, బాగున్నారా?
నమస్కారం అమ్మ. బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను మ్యామ్. అంటే ఇప్పుడు టెక్నాలజీ పెరుగుతుందని సంతోషపడాలా, పిల్లల్లో విలువలు తగ్గిపోయాయని బాధపడాలా, అర్థం కావట్లేదు అసలు.
టెక్నాలజీకి సంస్కారానికి సంబంధం లేదు.
రైట్.
టెక్నాలజీ అనేది ఏంటంటే అది అభివృద్ధి చెందుతుంది మన రోజువారీ జీవనంలో. అది పూర్వకాలానికి ఇప్పటికీ చూడండి మీరు ఎంత మార్పు ఉందో.
ఓకే.
పూర్వం ఉత్తరాలు రాసుకునేవాళ్ళం, దానికోసం ఎదురు చూసేవాళ్ళం ఒక వారం రోజులు, పది రోజులు.
Correct. రైట్.
ఒక్కో రోజు ఆ ఉత్తరం ఎటు వెళ్ళిపోయేదో కూడా మనకు తెలిసేది కాదు. సో ఇప్పుడు ఏంటి, క్షణాల్లో మనకు మెయిల్స్ అనేవి వచ్చేస్తున్నాయి. టెక్నాలజీ పరంగా మనం అభివృద్ధి చెందాం. కాకపోతే పిల్లల విషయంలో వచ్చేసరికి సంస్కారం అనేది అది ఇంట్లో కుటుంబ సభ్యులు నేర్పించాలి.
ఓకే.
చిన్నప్పటి నుంచి కూడా పెద్దవాళ్ళు ఎవరన్నా వచ్చినప్పుడు లేచి నిలబడటం, నమస్కారం చేయడం, అలాగే ఇంకొంచెం పెద్ద పిల్లలైతే వచ్చిన వాళ్ళని కూర్చోమని చెప్పటం, లోపలికి వెళ్ళి మంచినీళ్ళు తీసుకురావటం, నాన్నగారు వస్తారనో లేదా అమ్మ కోసం వస్తే అమ్మ వస్తుంది కూర్చోండి అని చెప్పడం, ఇలాంటివన్నీ సంస్కారానికి సంబంధించిన విషయాలు.
రైట్. సో సంస్కారం అనగానే అంటే ఇంట్లోనే నేర్పించాలి అంటే స్కూల్కి వెళ్తారు, బయట ఒక పది మందిని మీట్ అవుతూ ఉంటాము. ఇలాంటి సందర్భాల్లో ప్రతి దగ్గర పేరెంట్స్ వచ్చి చెప్పడం అనేది జరగదు. ఈ మధ్య ఒక వీడియోలో టీచర్ ఏదో అన్నారని చెప్పేసి టీచర్ మీదే తిరగబడిపోయి కొట్టేసి చేసుకెళ్ళిపోయారు కదా.
అవును.
ఇలాంటి సిచ్యువేషన్స్లో ఎలా మ్యామ్ అసలు?
అంటే ఒకటి సంస్కారం, ఇప్పుడు చిన్నపిల్లలంటే మనం ఇంట్లో ఈ రోజుల్లో ఇప్పుడు టూ అండ్ హాఫ్ ఇయర్స్ రాగానే ఏ ప్లే స్కూల్ అనో దానిలోనో వేసేస్తున్నారు.
రైట్.
ఆ ప్లే స్కూల్స్లో అయినా కూడా పిల్లలకి మనం చెప్పేది అర్థం అవుతుంది. ఇప్పుడు అక్కడ మనం ఆ పెన్సిల్ ఉంది తీసుకురానో లేదా బొమ్మ ఉంది తీసుకురా అంటే వాళ్ళకి అర్థం అవుతుంది.
కరెక్ట్.
సో ఆ ఏజ్లో సంస్కారం అనేది వాళ్ళకి చెప్తే అర్థం అసలు తెలియదు. కానీ at least good or bad, don't do that అని అన్నాం అనుకో, ఒకటికి రెండు సార్లు చెప్పామనుకోండి వాళ్ళకి అర్థమైపోతుంది.
Okay
అంటే నేను చెప్పేది చిన్నతనం నుంచే మనము వాళ్ళకి చెప్తూ ఉంటే వాళ్ళకి ఆ సంస్కారం అనేది పెరుగు పెరుగుతూ వస్తుంది. ఇప్పుడు ఇంట్లో తల్లి దగ్గర ఉంటారు పిల్లలు, తండ్రి దగ్గర ఉంటారు.
ఓకే.
సో అది కాకుండా అమ్మమ్మ, నానమ్మ, తాతయ్య, ఫస్ట్ మన కుటుంబంలోనే ఇప్పుడు పెద్దవాళ్ళు వచ్చినప్పుడు పెద్దవాళ్ళ మీద ఒక్కొక్కసారి నానమ్మ మీద కోపం వచ్చినా అమ్మమ్మ మీద కోపం వచ్చినా అరుస్తుంటారు.
రైట్.
సో అది చెప్పాలి, తప్పు, పెద్దవాళ్ళ మీద మనం అరవకూడదు, వాళ్ళు పెద్దవాళ్ళు కదా, వాళ్ళు కోప్పడతారు, కోప్ కోపడతారు, లే వాళ్ళే మనల్ని తర్వాత ప్రేమగా తీసుకు చూసుకుంటారు. కాబట్టి మనము వాళ్ళకి ఎదురు చెప్పడం కానీ వాళ్ళ మీద అరవటం కానీ చేయకూడదు అనేది ఇంట్లో మనం ఫస్ట్ అది నేర్పిస్తాం.
రైట్.
అలాగే స్కూల్‌కి వెళ్ళినప్పుడు స్కూల్‌లో మనము పాఠాలు నేర్పిచ్ నేర్పిస్తారు టీచర్స్.
హ్మ్.
దానిలో కూడా అక్కడ కూడా వాళ్ళు చాలా విషయాలు మంచి, చెడు అన్నీ చెప్తూనే ఉంటారు.
కరెక్ట్.
తోటి వాళ్ళతో ఎలా ఉండాలి?
ఓకే.
లేదా టీచర్స్ వచ్చినప్పుడు ఎలా ఉండాలి?
హ్మ్.
ఆహ్, బయట పిల్లలతోటి మన బిహేవియర్ ఎలా ఉండాలి? మన ప్రవర్తన ఎలా ఉండాలి? ఇవన్నీ కూడా మనం స్కూల్‌లో నేర్చుకుంటాం.
ఓకే.
దీంతో పాటుగా కొన్ని కొన్ని ఉ పెద్దవాళ్ళు అవు అవుతూ ఊహ తెలుస్తున్న కొద్దీ ఏమవుతుందంటే, ఇప్పుడు కామన్ ఫ్రెండ్స్ అనేవాళ్ళు ఉంటారు.
హ్మ్.
కామన్ ఫ్రెండ్స్ ఉంటారు. కొంచెం వాళ్ళేవో వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్ ఫ్రెండ్స్‌కి సంబంధించినవో లేదా పర్సనల్ విషయాలో, చదువుల విషయాలో ఏవో ఒకటి వాళ్ళు షేర్ చేసుకుంటూ ఉంటారు.
హ్మ్. రైట్.
షేర్ చేసుకున్నప్పుడు మనం ఏం చేయాలంటే అది మన వరకే ఉంచుకోవాలి.
హ్మ్.
తీసుకెళ్ళి వాళ్ళు ఇలా చెప్పారురా, అలా చెప్పారురా అనేది చెప్పడం సంస్కారం కాదు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఏదన్నా ఒక ప వ్యక్తిగత విషయం నీతో పంచుకున్నారు అనంటే అది నీ మీద నమ్మకంతో వాళ్ళు పంచుకున్నారు.
రైట్.
అలాగే కొన్ని చోట్ల నేను చూస్తూ ఉంటాను. ఏ ఫంక్షన్స్‌లో కానివ్వండి, పార్టీస్‌లో కానివ్వండి, ఎక్కడైనా సరే వెళ్ళినప్పుడు ఆహ్, డ్రెస్ కోడ్ మీద డ్రెస్సులు అది ఆ చీర చూడు ఎలా ఉందో, అది ఎంత చౌక రకంది కట్టుకొచ్చి ఆవిడ ఎంత చౌక రకంది తక్కువ ధరది కట్టుకొచ్చారో, లేదా ఆ నగలేంటి ఆ గిల్ట్ నగలు వేసుకొచ్చారు.
హ్మ్. హ్మ్. కరెక్ట్. చీప్‌గా.
ఇలా ఏవో కొన్ని కామెంట్స్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఇక్కడ ఆహ్, ఒక మనిషిని మనం ఫంక్షన్‌కి పిలిచినప్పుడు వాళ్ళు వచ్చారా లేదా అనేది మనకు ముఖ్యం.
కరెక్ట్.
వాళ్ళకున్న దానిలో వాళ్ళు వచ్చారు.
హ్మ్.
దాన్ని మనం అవహేళన చేయాల్సిన చేయడం అనేది అది మన సంస్కారం కాదది.
కరెక్ట్.
అది స అలా ఉండకూడదు.
హ్మ్.
ఎందుకంటే సరే వాళ్ళకున్న దానిలో వాళ్ళు వచ్చారు అంతే. ఫంక్షన్‌కొచ్చారా లేదా అది ఇంపార్టెంట్ మనకి.
రైట్.
సో, ఇవన్నీ ఏంటంటే సంస్కారానికి సంబంధించిన విషయాలు. మన నడక, నడత, మాట, చేతలు చెప్పేదే సంస్కారం.
హ్మ్. ఓకే. ఇంతకుముందు అంటే నాకు చిన్నప్పుడు అనుకోండి మ్యామ్, మా టీచర్‌కి ఏదైనా కంప్లెయింట్ ఇచ్చే అంటే నన్ను కొట్టారని నేను ఇంట్లో కంప్లెయింట్ ఇస్తే, ఇంకో రెండు కొట్టండమ్మా ఏం పర్లేదు దానికి చదువొస్తే చాలు అనేవాళ్ళు. ఇప్పుడు కొట్టారని చెప్తే స్కూలుకి తీసుకెళ్ళి టీచర్‌తో సారీ చెప్పిస్తున్నారు పిల్లలకి. మరి పేరెంట్స్ గారాబం కూడా పెరిగిందంటారా మ్యామ్?
పెరిగింది. చాలా పెరిగింది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి ఇవాళ రేపు ఒక అమ్మాయి, ఒక అబ్బాయి లేదా అమ్మాయి, అబ్బాయి.
హ్మ్. రైట్.
ఏదో ఇవాళ రేపు మీరు చూడండి చాలా తక్కువ సెకండ్ ఇష్యూ ఉన్న ఇళ్ళు చాలా తక్కువగానే ఉన్నాయని చెప్పొచ్చు.
హ్మ్. ఓకే.
సో, ఈ ఒక్కళ్ళు అయిపోయేసరికి విపరీతమైన గారాబం.
హ్మ్.
ఆహ్, నిన్ననో మొన్నో ఒక ఆవిడ నాతో చెప్తోంది. మా అమ్మాయికి చాలా బద్ధకం అండి. మంచినీళ్ళు కూడా మేము తెచ్చి అందించాలి.
హ్మ్.
మంచినీళ్ళు అని అడుగుతుంది అని. ఆ తప్పెవరిది? తల్లిదండ్రులది.
కరెక్ట్.
తె వెళ్ళి తెచ్చుకో, నీకు దాహం వేస్తుంటే నువ్వు వెళ్ళి తెచ్చుకోమని చెప్పాలి.
తెచ్చుకో. హ్మ్.
తెచ్చి అందిస్తే అది అలవాటైపోతుంది.
మీరే కదా ఫస్ట్ అందించారు అట్లా.
అందించారు మీరే కదా!
హ్మ్.
మరి అడుగుతోంది అంటే మీరు అలవాటు చేయబట్టే కదా అడుగుతోంది.
కరెక్టే.
అది పైగా ఇంజినీరింగ్‌కొచ్చిన అమ్మాయి.
ఓహ్! ఇంజినీరింగ్‌కొచ్చిన అమ్మాయి అడుగుతుందంటే పేరెంట్స్‌దే ఖచ్చితంగా తప్పు.
పేరెంట్స్‌దే తప్పు.
హ్మ్.
సో, అది గొప్పగా చెప్పుకోవాల్సిన విషయం కాదు. ఇది ఏమవుతుందంటే రేపు తన ఇంటికి తను వెళ్ళిన తర్వాత తన ఇంటికి సరే అది సెకండరీ, అది చాలా టైం ఉంది దానికి.
హ్మ్. ఓకే.
తను ఎక్కడన్నా ఒంటరిగా ఉండాల్సొచ్చినప్పుడు తను ఏం చేసుకుంటుంది?
హ్మ్.
ఏం చేసుకోలేదు. ఇప్పుడు పక్క వాళ్ళని చేయమంటే వాళ్ళు చేస్తారా?
చేయరు.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక రూమ్‌మేట్ ఉంది.
హ్మ్.
ఆ అమ్మాయి నాకు మంచినీళ్ళు తెచ్చిమ్మంటే తెచ్చిస్తుందా? తెచ్చివ్వదు.
కరెక్ట్.
ఏదో నీకు ఒంట్లో బాలేదు, నువ్వు లేవట్లేదు అనంటే తెచ్చిస్తుంది.
హ్మ్.
సో, ఇవన్నీ ఏంటంటే ఈ మనము నేర్చుకోవాలి కంపల్సరీగా పిల్లలకి నేర్పాలి.
హ్మ్.
పనులు నేర్పాలి, సంస్కారాన్ని నేర్పాలి. తర్వాత మన పనులు మనం ఇంట్లో చేసుకోవడం అనేది కూడా నేర్పించాలి.
నేర్పించాలి. భర్త చనిపోయిన వాళ్ళుంటారు. కొంచెం పెద్దవాళ్ళవ్వచ్చు, లేదంటే యంగ్‌గా ఉన్నా కూడా ఏదో ఒక సిట్యుయేషన్స్‌లో భర్త చనిపోయిన వాళ్ళుంటారు. పార్టీస్‌కి గానీ, ఫంక్షన్స్‌కి మన ఇంట్లో ఏదైనా స జరుగుతున్నప్పుడు వాళ్ళని దూరంగా కూర్చోబెట్టడం, వాళ్ళు ఎదురొస్తే అబ్బా! వీళ్ళు ఎదురొచ్చారనుకోవడం. ఇలాంటి అప్పుడు కూడా సంస్కారమే కదా మ్యామ్! వాళ్ళు బాధపడరంటారా?
ఎందుకు బాధపడరు? తప్పకుండా బాధపడతారు.
హ్మ్.
ఇప్పుడు భర్త చనిపోవడం అనేది అది మన చేతుల్లో లేని విషయం.
రైట్.
అది అనారోగ్య కారణం అంటే దైవాధీనం.
హ్మ్.
ఆహ్, టూకీగా ఒక మాట చెప్పాలంటే దైవ భగవంతుడు ఎవరికి ఎంతవరకు ఆయుష్ ఇచ్చాడో అది మన చేతుల్లో లేదు. అది వ ఆ పిలుపు వచ్చినప్పుడు వెళ్ళిపోతారు.
రైట్.
అంత మాత్రం చేత వీళ్ళేదో మహాపాపం చేసినట్టు వీళ్ళు కనపడంగానే ఛ! ఛ! వీళ్ళు ఎదురొచ్చారు, పొద్దున్నే వీళ్ళ మొహం చూసామంటాం లోపలికి వెళ్ళిపోవటం.
హ్మ్.
లేదా ఏదైనా పని అవ్వలేదనుకోండి, వీళ్ళు ఎదురొచ్చారు కాబట్టి ఇవాళ నా నేను అనుకున్న పని అవ్వలేదని.
హ్మ్.
లేదా ఏదైనా ఫంక్షన్స్ ఉంటే ఆల్ పిలవరు.
హ్మ్.
ఇంటికెళ్ళి పిలవరు. అంటే పిలిచినా కూడా ఏదో మొహమాటానికి పిలవాలి కాబట్టి అన్నట్టుగా పిలుస్తారు.
ఏదో మొహమాటానికి. హ్మ్.
పూర్వకాలం అయితే సరే అట్‌లీస్ట్ ఇంటికెళ్ళి గుమ్మానికన్నా బొట్టు పెట్టి వచ్చేవాళ్ళు.
కరెక్ట్.
ఇవాళ రేపు ఏంటంటే ఫోన్‌లో ఒక ఇన్విటేషను ఏదైనా ఉంటే పంపించేస్తారు కానీ ఫోన్ కూడా చేసి చెప్పరు.
హ్మ్. రైట్.
అదొకటి. అలా కాకుండా ఒకవేళ దగ్గర బంధువులు లేదా కావాల్సిన వాళ్ళు పిలిచినా కూడాను ఏ మంగళహారతులో ఎలాంటివో ఇస్తున్నా, లేదా తాంబూలం ఇవ్వాలన్నా, లేదా బొట్టు పెట్టాలన్నా వీళ్ళని పిలవరు.
హ్మ్. హ్మ్.
అండ్ వీళ్ళని ఒక ఆహ్, అంటరాని వాళ్ళ కింద చూసేసి పక్కన కూర్చోబెడతారనమాట.
కరెక్ట్.
సో, దానికి కారణం ఏంటి అంటే ఆమెకు భర్త చనిపోవడం.
హ్మ్.
సో, అది కూడా తప్పే. అది సంస్కారహీనమే.
హ్మ్.
సంస్కారం లేకపోవటమే. ఎందుకంటే చిన్న పిల్లలకి మనం సంస్కారం నేర్పించండి అని అంటున్నాము. ముందు మనలో ఎంతవరకు ఉంది సంస్కారం అనేది చూసుకోవాలి కదా!
ఖచ్చితంగా. మంచి పాయింట్.
ఇప్పుడు మనల్ని చూసే ఇదే పద్ధతి రేపు మన పిల్లలు కూడా పాటిస్తారు కదా! మనము టెక్నాలజీ పరంగా పెరుగుతున్నాము. శాస్త్రాలు కూడా మనం కొన్ని కొన్ని మనకు తగ్గట్టుగా కొన్ని మార్చుకుంటున్నాము.
హ్మ్.
పద్ధతులు మారుతున్నాయి, ఆచారాలు మారుతున్నాయి, పిలుపులు మారుతున్నాయి. అన్నీ మారినప్పుడు మరి మన ఆలోచన విధానం కూడా మారాలి కదా!
మారాలిగా.
ఇప్పుడు అందులో ఆవిడ తప్పేముంది?
హ్మ్. దైవాధీనం అది.
అది దైవాధీనం. సో, అది ఒక కొన్ని ఇలాంటివేంటంటే ఆహ్, కొంతమంది కావాలని చేస్తారు.
హ్మ్.
కొంతమంది అనుకోకుండా బై మిస్టేక్ కొంతమందికి అది నరనరాల్లో జీర్ణించుకుపోయి సడెన్‌గా వాళ్ళకి ఆ థాట్ వచ్చేస్తుంది.
రైట్.
సో, ఇది ఈ ఆలోచనలు కూడా కరెక్ట్ కాదు. ఇవి కూడా మార్చుకోవాలి.
హ్మ్.
ఇది కూడా సంస్కారం కాదు.
Correct. Okay ma'am. Thank you so much. నమస్తే.
నాకు ఈ అవకాశం ఇచ్చిన iDreams వాళ్ళకి ధన్యవాదాలు.